గుడి ఇక్కడ నుంచి మొదలు పెట్టాం.
ఈ మెయిన్ రూట్లో అయినప్పుడు ప్రతి ఊరు లారీ ఆపేసి అక్కడ బోల్డు డబ్బు ఎక్కువ బాగా పెడతారండి.
అమ్మవారి బంగారు కిరీటం, బంగారు శిఖరం.
అది పిల్లలు అందరూ ఆయన
సంవత్సరానికి ఒకసారి తీసుకెళ్తారు అమ్మవారు.
మామూలుగా కాదు, తెల్లవారు మామూలు అక్కడే మొత్తం మా వాళ్ళే.
అదే అదే.
అన్నేడోళ్ళు బాగా అండి. అవును.
మేము చేసేసిన దాన్ని.
నమస్కారం అండి. నా పేరు నవులూరు వెంకట ఫణీశ్వర్, వట్లూరు శివాలయం అర్చకులు అండి మేము. ఇక్కడ స్వామివారి పేరు శ్రీ భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి, అలాగే సిద్ధి వినాయక స్వామి, వల్లీ దేవసేన సుబ్రహ్మణ్య స్వామి, శ్రీ మేధా దక్షిణామూర్తి, చండేశ్వర స్వామి, జంటనాగులు, అలాగే నవగ్రహ దేవత అందరూ కూడా కలవు. ఈ దేవాలయం 2000 సంవత్సరాలు పూర్వంలోనే ఉందని ఇక్కడున్న శాస్త్రాలు, పురాణాలు మరియు గ్రామ పెద్దలు అందరూ చెబుతున్నారు. మేము కూడా 5-6 తరాల నుంచి ఈ స్వామి ఆలయం తరతరాలుగా చేస్తున్నామండి. ఇక్కడున్న భ్రమరాంబ మల్లేశ్వర స్వామి వారికి ఎవరైతే 108 ప్రదక్షిణాలు చేసి అభిషేకం చేసుకుంటారో వారి కోరిక తప్పక కోరికలు నెరవేరుతాయని ఆ అనాదిగా వస్తుంది. అలాగే వల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామికి మంగళవారాలు ఎవరైతే అభిషేకం చేసుకుంటారో వారికి వివాహము, అలాగే షష్ఠి తిథులు ఎవరైతే చేసుకుంటారో వారికి సంతానము, అలాగే ఉద్యోగం రావటం, విద్య అభివృద్ధి చెందటం, వ్యాపారం అన్ని రకాలుగా కోరికలు నెరవేరుతాయండి. ఎవరైతే మా సిద్ధి వినాయక స్వామి, భ్రమరాంబ మల్లేశ్వర స్వామి, వల్లీదేవ సుబ్రహ్మణ్య స్వామి దర్శించుకుంటారో వాళ్ళకి అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా నెరవేరుతాయండి. అనాదిగా వచ్చే ఆచారం మాకు ఇది. ఓం నమ శివాయ.
ఇక్కడ జరిగే ఉత్సవాలు?
ఇక్కడ ఉత్సవములు సంక్రాంతి ఉత్సవములు, అలాగే మహాశివరాత్రి ఉత్సవాలు జరుగుతాయండి. దసరాకి జమ్మి పూజ, శమి పూజ జరుగుతుంది. అలాగే ఆ తర్వాత సంక్రాంతికి స్వామివారికి పూజానంతరం గ్రామోత్సవం ఉంటుందండి. అలాగే మహాశివరాత్రికి స్వామివారి దివ్య కళ్యాణం అనంతరం గ్రామోత్సవం జరుగుతుందండి.
అక్కడ నంది ఉంది
ఈ ఆలయంలో పూర్వము ఉన్న శిలాఫలకాలు అంటే వేంగి చాళుక్యుల కాలం నాటి స్తంభాలు, అలాగే స్వామివారి నందీశ్వరుడు, చిన్న నంది, పెద్ద నంది పురావస్తు శాఖ వారు వచ్చి వాళ్ళు పరిశీలించి వేంగి చాళుక్యుల కాలం నాటి గుడి అని కూడా చెప్పారండి. దానికి సంబంధించిన ఆ స్తంభాలన్నీ కూడా వాళ్ళు మ్యూజియంలో పెట్టడానికి ఏలూరు తీసుకెళ్ళినారు. నంది వాహనం నందీశ్వరుడు మనకి ఇక్కడ ఉంచారు. అందరూ భక్తులు చూడ నమస్కారం చేసుకుంటాకి అలాగా పురావస్తు శాఖ వాళ్ళు చెప్పారండి.